జై జై గణపతి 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 ప్రతి పని ముందు నిన్నే తలచిన నిన్నే కొలచిన విఘ్నములుండవు. జై గణపతి శ్రీ గణేష్ మహారాజ్ కి, సర్వ విఘ్నాధిపతికి, శ్రీ ఆదిపరాశక్తికి. వినాయక చవితి రోజున మీరందరూ కూడా పీఠంలో మీ ఇంటిలో స్వామివారిని పెట్టుకుని పాలీలు కట్టుకుని అనేక రకమైనటువంటి మరి పత్రాలు పుష్పాలు వీటితో మీరు ఎంతో చక్కగా పూజా కార్యక్రమాలు చేసుకున్నారు. గుంజీలు తీసారా ఎవరైనా? గుంజీలు తీసుకుని చేతులు వస్తారు ఏంటో ఎవరా ఆడలు తీయకూడదు, తీయలేదైతే సగం తీసినా సగం చెయ్యేస్తాను. గుంజీలు తీసిన చాలా మంది తీయలేదైతే అయ్యయ్యో, అయితే మీకు ఈ కథ చెప్పవలసిందే. ఈ కథ ఎలాగ మీకు తీసి ఉంటారు కదండి. విఘ్నేశ్వర స్వామి వారికి గుంజీలు ఎందుకు తీస్తారు? ఎవరు చెప్తారు? ఎవరు నేను చెప్తానన్నారు మా చెప్పమ్మా. అంత మాత కదా మైక్ ఇచ్చాను. కార్డ్లెస్ కార్డ్లెస్ చెప్పండి.
కార్డ్లెస్
అలా ఎవరైతే కరెక్ట్గా చెప్తారో వారికి లడ్డు లడ్డు పైకి లేదు. గుంజీలు హాస్యప్రియుడు కనుక ఒకసారి చప్పట్లు కొట్టండి. ఏమి చెప్పకపోయినా ఏదో చెప్తూ మంచిది కదా. ఇంకా చెప్పండి, మైక్లో చెప్పాలి. మన లడ్డు కావాలి మైక్లో చెప్పాలి. విష్ణుమూర్తి కూర్చుని చెప్తే లడ్డు ఉండదు. కూర్చుని చెప్పారు, మైక్లో చెప్పలేదు. సరే నేను చెప్తానమ్మా. ఇంకా చాలా మందికి వినబడిందండి మీ అందరికీ? వినబడిన వాళ్ళందరూ చేతులు ఎత్తున్నామా? అంత మాత్రమే చెప్పింది. వినబడిన వాళ్ళందరూ చేతులు ఎత్తండి. ఇప్పుడు వినబడిన వాళ్ళు చెప్పండి అమ్మా అక్కడ. శ్రీ పరాశక్తికి, అఖిలాండ గుణ బ్రహ్మాండ నాయకి, శ్రీ పరాశక్తికి. హరిహరులిద్దరూ కూడా చాలా ఒకరినొకరు గౌరవించుకుంటూ, శివుడు వేరు విష్ణు వేరు కాదు, వాళ్ళిద్దరూ కూడా చాలా అన్యోన్యంగా చాలా బంధం ఎలా ఉంటుందంటే ఆయన పేరు తెలిస్తే ఈయన సంతోషిస్తాడు, ఈయన పేరు తెలిస్తే ఆయన సంతోషిస్తాడు. వీళ్ళు ఎప్పుడు కూడా కైలాసం విష్ణుమూర్తి వస్తూ ఉండేవాడు, మరి వైకుంఠం శివుడు వెళ్తూ ఉండేవాడు. ఇలా వీళ్ళ బంధం చాలా అన్యోన్యంగా జరుగుతూ ఉండేది. ఆ సందర్భంలో విష్ణుమూర్తి ఒకసారి కైలాసం వచ్చాడు. వచ్చి ఆ సుదర్శన చక్రం ఎప్పుడు కూడా విష్ణుమూర్తి తిరుగుతూ ఉంటుంది, అలా పెట్టుకుని ఉంటాడు. శివ యొక్క కైలాసం వచ్చి పరమేశ్వరుడితో ముచ్చటిందామని చెప్పి మాట్లాడదామని చెప్పి వచ్చి, ఇందాక ఈయన దుర్గారెడ్డి గారు వస్తుండగా బ్యాగ్ ఎలా అక్కడ పెట్టి ఎలా వచ్చి కూర్చున్నాడో అలాగే అక్కడ ఏదో చిన్న టేబుల్ లాంటిది ఉంటే దాని మీద ఆ సుదర్శన చక్రం పెట్టి లోపల పార్వతీ పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఏదో మాట్లాడుతూ ఉన్నాడు.
విఘ్నేశ్వరుడు అప్పుడు చిన్న పిల్లాడు. ఆ చిన్న పిల్లాడు ఆడుకుంటూ ఆడుకుంటూ, మన ఇంట్లో కూడా 5 సంవత్సరాలు పిల్లలు ఏం చేస్తారంటే ఏది పడితే అది నోట్లో పెట్టేసుకుంటూ ఉంటారు. నిజంగా తల్లి పాపం ఎలా కాపాడుతుందంటే పిల్లల్ని అలా కాపాడుతూ ఉంటుంది. ఏది పడితే అది నోట్లో, తినేది తినంది వరకు తెలియదు. అలాగే వినాయకుడు అలా అలా వచ్చి చూసేసరికి ఆ టేబుల్ మీద రౌండ్గా కాపాడుతుంది. ఇదంటే ఇదేదో చెక్కడాల్లా ఉంది, అమ్మ ఉండి మనకి ఎట్టలేదేంటి, మనం ఇక్కడ పెట్టినట్టుంది అని చెప్పి అది తీసుకుని అది కాస్త నోట్లో వేసేసుకున్నాడు. తెలియదు కదా పాపం విఘ్నేశ్వర స్వామి. ఆ విష్ణుమూర్తి అయిపోయిన తర్వాత బయటకు వచ్చి చూసుకునేసరికి అతను పెట్టిన ప్లేస్లో అది ఆ వినాయకుడు ఉన్నాడు అక్కడ. స్వామివారు అర్థమైపోయింది, ఓహో ఈ నా నోట్లో వేసేసుకుని ఉంటాడు అక్కడే, ఇప్పుడు నా సుదర్శన చక్రం ఇయ్యి అంటే నేను ఏమన్నా అంటున్నాడు అంటే పిల్లోడు కదండి, పిల్లలు ఏమీ తెలియదు. పిల్లలతో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. చిన్న చిన్న పిల్లలు వాళ్ళు ఏంటంటే పెద్దవాళ్ళనే ఉండదు, చిన్నవాళ్ళు ఉండదు, ఎంతటి వాళ్ళనే కూడా ఉండదు, ఏదో ఒకటి అనేస్తూ ఉంటారు. ఒక స్నేహితుడింటికి ఇంకో స్నేహితుడు వచ్చేటట్టుంది. వాళ్ళ ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఆడుకుంటున్నారట బొమ్మలతో. ఆడుకుంటుంటే వచ్చినట్టు వచ్చినట్టు ఉండకుండా పని చూసుకోకుండా పిల్లల్ని పలకరించి, ఏంటి బాబు కుక్కతో ఆడుకుంటున్నారా, అమ్మో కరిచేద్దామో జాగ్రత్త అన్నట్టు వచ్చారు ఆయన. అంటే పిల్లవాడు అంటున్నాడట, ఇద్దరే ఇదిగో బుద్ధి ఉందా లేదు, ఇది బొమ్మ నిజం కుక్క ఏంటి అన్నాడట. అనేసరికి వాడికి ఏం చేయడం కనుక అటు ఇటు చూసుకుంటుంటే ఎవరైనా ఉన్నారేమో. అలా పిల్లలతో చాలా ప్రమాదం. అలాగే తెనాలి రామలింగుడు అందరికీ తెలుసు. ఆయన రోజు కూడా రాజ్యసభ సభకి రోజు లేటుగా వచ్చేటట్టు ఒక అరగంట గంట. రాజుగారు అడిగేవారంటే, ఏంటి రామకృష్ణ నువ్వు చాలా జ్ఞానివి, నువ్వే సమయం పాటించకపోతే ఎలాగా, 9ంటికి కదా నువ్వు మనం రావాలి సభకి, నువ్వు ఎప్పుడు అరగంట గంట లేటుగా వస్తున్నావు, ఏంటి నీ సమస్య అని అడిగితే ఏం చెప్పమంటారు మహాప్రభు, పిల్లలండి పిల్లలు, నాకు ఉన్నది ఒకటే కానీ 100 మందితో సమానం బాబు, తినేస్తున్నారండి. మన శ్రీశైల లక్ష్మణ్ రెడ్డి లాగా ఏళ్ళ అబ్బాయిలాగా తినేస్తున్నారని పట్టుకుని పిల్లల్ని పెంచడం చాలా కష్టమైపోతుందండి బాబు, మా వాడు మరీనండి అన్నాడట. ఎందుకే పిల్లల్ని ఊరికి అలా అంటారు, ఏ వాళ్ళకి ఏం కావాలో ఇచ్చేస్తే ఊరుకుంటారు కదా అంటే, లేదు లేదండి మా వాడు కొంచెం ప్రత్యేకం అన్నాడట. ఆ ప్రత్యేకం ఏంటో చూస్తాను రేపు తీసుకురా ఒకసారి అన్నాడట. ఆ పిల్లవాడు తీసుకొచ్చాడు తర్వాత, చూడు పిల్లలు నేను ఎలా మేనేజ్ చేస్తాను చూడు, పిల్లలు ఏదంటే అది ఇచ్చేస్తే వాళ్ళు ఏమో చెయ్యరు మనల్ని ఏమనరు అని చెప్పి, ఏం కావాలో నీకంటే అప్పుడు ఈ సంతలు అవి పెద్ద పెద్ద సంతలు జరిగాయి అనమాట. సంతకి తీసుకెళ్ళమన్నాడట రాజుగారు. తీసుకెళ్ళాడట. తీసుకెళ్ళి అటు ఇటు చూస్తే ఏం కావాలి చెప్పు బాబు, నీకు ఏం కావాలో కొంటాను నేను అన్నాడట. నాకు అటు ఇటు అటు ఇటు చూసి ఒక సంచి కొనమన్నాడట. ఒక సంచి, ఆ సంచి కొనిచ్చాడట రాజుగారు. ఈ బొమ్మలు గట్రా అన్న కొనుక్కుంటాడేమో, ముందు సంచి కొన్నాడు. తెనాలి రామకృష్ణలో చాలా తెలివైనవాడు ఈ పిల్లవాడు అనుకున్నాడు. అర్థమైందా? ముందు సంచి కొనిపించాడు. కొనిపించాక ఇంకేం కావాలి బాబు అన్నాడట. అక్కడ గుర్రాలు ఏనుగులు నిజమైన బొమ్మలు కాదు, నిజమైన ఏనుగులు నిజమైన గుర్రాలు ఇవన్నీ కూడా అమ్ముతున్నారు. ఒక ఏనుగు దగ్గర తీసుకెళ్లి రాజుగారు రాజుగారు నాకు ఏనుగు కావాలన్నాడు. ఆయనకి లోటే ఉందండి, ఆ ఏనుగు కొనేసాడు. కొనేసి ఇప్పుడేం కావాలి చెప్పండి, నాకు ఇంకేం వద్దండి, ఈ సంచిలో ఏనుగు నట్టు ఇంటికి కట్టుకుపోతాను అంటాడు.
అక్కడ వేసి ఏడుపు ఇంకా దొల్లేస్తున్నాడు అందరూ కూడా. అప్పుడు తెనాలి రామకృష్ణ దగ్గర వచ్చి, నిజమే బాబు, ఈ పిల్లలతో మనం పడలేము అన్న. అలాగా చిన్న చిన్న వినాయకుడికి ఏమీ తెలియక అది ఎప్పుడైతే నోట్లో వేసుకున్నాడో విష్ణుమూర్తి ఎంత అడిగినా సరే ఇవ్వట్లేదు. అది తెగ బతిమాలుతున్నాడు, ఎంత చెప్పినా ఇవ్వట్లేదు, పరుగులు ఎట్టేస్తున్నాడు, పరిగెట్టించేస్తున్నాడు విష్ణుమూర్తి. ఈ వినాయకుడు వెనకాల విష్ణుమూర్తి తిరిగి తిరిగి అప్పుడు ఆలోచన స్మరణకు వచ్చింది. విఘ్నేశ్వర స్వామి వారు హాస్యప్రియుడు, ఆయన కనుక నవ్విస్తే, ఆయన కనుక ఆనందాన్ని కలిగిస్తే ఎటువంటి వరమైనా సరే మనకి ఇచ్చేస్తాడు కదా అని చెప్పి అర్థమయ్యి ఈయన వెనకాల పరిగెడితే లాభం లేదని చెప్పి ఆయన ఆగిపోయాడు. ఎప్పుడైనా సరే చూడండి, ఆయన ఆగిపోతే పిల్లవాడు ఆగిపోతాడు. ఇంకో దగ్గరికి వెళ్ళి విఘ్నేశ్వర స్వామి కూడా ఆగిపోయాడు. ఆగిపోయి వెనక్కి తిరిగి చూశాడు, రావట్లేదు మావయ్య అని. చూసేసరికి ఏం చేస్తాడు, ఆయన పెద్ద ఆయన ఏం పరిగెడతాడు, అందుకని ఆగిపోయి అప్పుడు ఆ స్మరణకు వచ్చి ఒక శ్లోకం కూడా ఉంటుంది, గణేష పంచరత్నాలు అని చెప్పి 5 శ్లోకాలు స్వామివారు గుంజీలు తీస్తూ చాలా అద్భుతంగా ఉంటుంది. సమయం లేదు కనుక అది మనం ఈ సంవత్సరం పాడలేకపోతున్నాం. అలా నిలబడి స్వామివారు గుంజీలు తీస్తూ ఉంటే అంత 8 అడుగుల ఆజానుభావుడు ఆయన అద్భుతంగా పెద్ద స్వరూపంతో గుంజీలు తీస్తూ ఉంటే ఆ స్వామివారు ఆగి ఆనందంతో నవ్వేవాడు. అతను ఒక్కో గుంజికి ఒక్కో గుంజికి పక్కపక్క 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 నవ్విస్తూ ఉంటే ఆ నవ్వులోని ఆ కడుపులో ఉన్న సుదర్శన చక్రం గబాలను బయటికి టపీమని బయటకు వచ్చేసి కింద పడిపోయింది. వెంటనే విష్ణుమూర్తి తీసుకుని ఒకటే పరిగెట్టండి వైకుంఠం. అలాగా అందుకని అప్పటి నుంచి కూడా హాస్యప్రియుడు, ఆయనకి గుంజీలంటే చాలా చాలా ఇష్టం. ఎవరైతే ఆయనని నవ్విస్తారో, ఎవరైతే ఆయన్ని పూజిస్తారో వారికి స్వామివారి యొక్క అనుగ్రహంతో వారు తలపెట్టే కార్యక్రమాలన్నీ కూడా ఎంతో దిగ్విజయంగా జరుగుతాయని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఆ విధంగా ఒకసారి అందరూ కూడా 3 గుంజీలు కూర్చునే ఇలా పెట్టుకుని అందరూ కూడా తీయండి. జై గణపతి, జై జై గణపతి, గణపతి గణపతి, గణపతి గణపతి, గణపతి గణపతి, గణేష్ మహారాజ్ కి జై.
జై జై గణపతి, జై గణపతి, జై జై గణపతి, జై జై గణపతి,
ఇప్పుడు 3 తీసారండి అందరూ, నేను చూడలేదు, అటు తిరిగాను. ఒకవేళ ఇప్పుడు ఎవరైనా 3 తీయకపోతే రాముడు బాబు తీయలేదు, నువ్వు ఇంటికి వెళ్ళాక 30 తీయలేదు అనుకో, తొండ పట్టుకు మంచి మంచి కింద లాగేస్తారు. శ్రీ ఆదిపరాశక్తికి. సరే లడ్డు పాట పెడతామమ్మా. ఈ లడ్డు 11 కేజీలు బాలాజీ లడ్డు అని చెప్పి తిరుపతిలో ఎలా తయారు చేస్తారో అలాగా తయారు చేస్తారు. సాయి స్వీట్స్ స్టాల్ మన నల్లకాలువ యువతల ప్రతి సంవత్సరం కూడా వాళ్ళే ఇవ్వటం జరుగుతుంది మన అమ్మవారి పీఠానికి. మరి మన కోటాదేవి గారు వారు దంపతులు కుటుంబ సభ్యులు ఇచ్చారు. అమ్మవారి పాట 9 రూపాయలు, 9 రూపాయలు అమ్మ. రాముడు భవాని పాట 200. చెప్పండి ఒకటి వచ్చింది. రాముడు భవాని గారి పాట 200.
హరికృష్ణ పాట 900. చెప్పండి కొట్టండి. హరికృష్ణ భవాని గారి పాట 900. సత్యవతి మాత గారు చప్పట్లు కొట్టండి 1000 రూపాయలు. అంటే క్యాషా ఫోన్పేయా? క్యాషే కదా, ఫోన్పే లేవు. 1000 రూపాయలు సత్యవతి మాత గారు ఫోన్పే.
1100.
1100 సత్యరెడ్డి గారు. 1100. 1100 బాగుంది. ఒకటోసారి 1500 రాముడు భవాని. 1500. 1800 హరికృష్ణ అనపర్తికి పొలమూరికి పడిందండి. 1800 హరికృష్ణ భవాని. చెప్పాలమ్మా, సుబ్బారెడ్డి ఉన్నాడా పాపం?
లైన్లో ఉన్నాడండి.
మా పిల్లి గారు రాలేదండి ఇవాళ. మరి అనివార్య కారణాల పోయిన వారం ఈ వారం పిల్లి గారు రాలేదు. పిల్లి గారు వస్తే ఇంకా చాలా అద్భుతంగా కార్యక్రమం ఉండేది. ఎంతలో ఉందమ్మా? 2000. సత్యవతి మాత గారు 2000. 2000. 2100. సత్యరెడ్డి గారి పాట 2100. మీరు బ్యాగ్ తెచ్చిన భవాని గారు ఉన్నారా? లాస్ట్ని ఆయన కోటి రూపాయలు దాటితే కానీ పాడరండి. 2000. 2100.
సత్యరెడ్డి గారు.
25,000. సపోర్ట్ కొట్టండి ఒకసారి. వందలా వందలు 2500. చూసారు, నాకు కంగారు వచ్చేస్తుంది. 25,000 అనుకుంటాను. 2500 ఒకటోసారి. 3000. ఎవరమ్మా?
సూర్యవతి గారు.
సూర్యవతి మాత గారు మా చిన్నమ్మాయి. పర్లేదు, డబ్బులు తర్వాత ఇచ్చిన పర్లేదు.
3100.
3100 సత్యరెడ్డి గారు. 3100. 3100 చెప్పాలమ్మా. సత్యం గారు దామ్మా చెప్పాలి. వెనకాల ఉన్న వాళ్ళు పాడరు, మీకు వద్దా లడ్డు? 4000 సత్యవతి మాత గారు 4000.
4100.
4100 సత్యరెడ్డి గారు. 4500 హరికృష్ణ. 4500. 4600 మహేంద్రుడు దిగిందండి రంగంలోకి. 4600. 5000. 15 ఎవరు? లేదా 10, 15,000. రాముడు వాడు 15,000. చప్పట్లు కొట్టనమ్మా, 15,000 అంట. ఉంది కదా రాముడు 15,000 జేబులోనా?
ఒకటోసారి.
ఫోన్ పే సరే.
15,100 అండి.
15,000 15,100.
100.
సత్యరెడ్డి గారి మాట 15,100 ఒకటోసారి. చెప్పాలమ్మా వెనకాల. ఏమండి అమ్మా గుమస్తా గారా? చంటంగారెడ్డి బాబు 20,000. 20,000 ఒకసారి చెప్పండి. నేను లేట్గా వచ్చిన లేటెస్ట్గా పాడాడు. 20,000.
20,100.
మొన్న మేడ కట్టుకున్నాడు. 20,100. సుబ్బారెడ్డి లైన్లో పెడతారా అన్న? సుబ్బారెడ్డి లైన్లో పెట్టు.
లైన్లో ఉన్నాడా?
లైవ్లో చూస్తున్నాడు అదే పాట. 22,000 హరికృష్ణ భవాని.
22,100.
22,100. 100 100 పెరుగుతుందండి అక్కడ. ఇక్కడ హైకమాండ్ ఆర్డర్ ఎలా ఉంది? ఏకంగా పెట్టారు, ఏకంగా పెడతారు.
హైకమాండ్ పెట్టి అంతదా పాట. రాముడు వానికి ఉందనుకో గొడవ లేదు. అలాంటి గొడవలు కొంతమందికి ఉంటాయి, కొంతమందికి ఉండవు. ఆ గొడవలు లేని రాముడు ఒకడు, హరికృష్ణ నీ గొడవ లేదు కదా. ఎలా అదండి ఇచ్చికొచ్చాడు ఇప్పుడు. ఎలా రాముడు రాలేదు ఇంకా ఆయన ఇష్టం. ఇప్పుడు ఎంత ఉందండి పాట?
21,000, 2600.
25,100. చెప్పాలమ్మా ఇంకెవరున్నారు? 25,100. సరస్వతి మాత గారు
ఫోన్ చేయి.
3,000 3,000 దాటిపోయి 25,000 30,000 ఏమో, 30,000. సరస్వతి మాత గారు పాట 30,000. ఒకసారి చెప్పండి వెళ్ళండి. 30,000.
ఫోన్ చేయకు.
క్యాష్ రెడీగా ఉంది కదండి మాట. 30,000. జై భవానీ భవానీ. సరస్వతి మాత గారు 30,000 పాడారు.
35.
36 అంటే ఒకసారి చెప్పండి. 36,000. 36,000 సుబ్బారెడ్డి ఆమదాల వలస. 36.
36 100 అండి.
36,100 సత్యరెడ్డి గారు. 36,100. 41,000. ఒకసారి చెప్పండి. 41. ఎంత భవానీ పర్లేదు కదా? చెల్లి ఉందా పక్కన? పర్లేదా? ఓకే ఓకే. 40,000 41,100 సత్యరెడ్డి గారు. 42 రామచంద్ర. 42,000. రాముడు భవాని 50,000. చెప్పండి ఒకటి. ఏ భవాని దండ ఏమన్నా ఉందా? దండ లేదా? 50,000 రాముడు భవాని 50.
50,100 అండి.
50,100. 50,100 భవాని సుబ్బారెడ్డి. అడుగు అడుగు అడుగు. ఎందుకంటే ఆ నిర్ణయం తీసుకుంటే మనకి ఇబ్బంది ఉండదు, లేకపోతే మళ్ళీ తర్వాత మాట వచ్చారు. చెప్పు. అవునవును, ఫ్రీ బస్ ఒకటి ఇప్పుడు చెప్పమ్మా. 55,000 సుబ్బారెడ్డి భవాని ఆమదాల వలస. చెప్పండి కొట్టండి అమ్మా. 55,000 భవానీ సుబ్బారెడ్డి భవాని. అంటే ఈ సంవత్సరం నిన్న ప్రతి సంవత్సరం ఉత్తుత్తి పాట కింద ఎట్టుకుని డబ్బులు తీసుకునే వాళ్ళం కాదు. అంటే భవానీ భిక్షలకి ఓ 2 రోజులు ఖాళీ ఉంది. ఓ 1,00,000 రూపాయలు అవుతుంది కదా, రోజుకి 50,000 కదా. 1,00,000 అయ్యాక ఆపేసి ఇంకెవరు పడితే వాళ్ళకి డబ్బులు ఇచ్చేసుకుందాం.
ఏడు భవాని? మీ పాట 1,00,000 రూపాయలు. సుబ్బారెడ్డి భవాని పాట 1,00,000 రూపాయలు. చెప్పండి గట్టిగా. చాలా చాలా thanks Subbareddy Bhavani.
1,00,100.
ఇక్కడ ఒక బ్రాహ్మణులు కూర్చున్నారు. మరి ఎంత పెడుతున్నారు? 100 కలుపుతున్నారు. సత్యరెడ్డి గారి పాట 1,01,000. 1,01,100 భవాని.
గెలవడానికి ఒక్క రూపాయి సరిపోదు.
అది చెప్పండి. భాష భాష 100 మంది అక్కర్లేదు, ఒక్కడు చాలన్నట్టు ఒక్క గెలవడానికి ఒక్క రూపాయి సరిపోద్దట. 1,00,000 1,01,000 రూపాయలు భవాని.
ఒక 100 రూపాయలు.
1,10,000 అండి.
1,10,000 సరస్వతి గారు అలా చూస్తున్నారు. 1,10,000 సుబ్బారెడ్డి భవాని పాట. 1,10,000. 1,30,000 రాముడు భవాని. చెప్పండి, 1,30,000. ఇందాక అన్నారు కదా భవాని, 1,30,000కి వచ్చింది భవాని.
చెల్లి మాట్లాడతలేదండి ఇంకా.
మరి అవును, మరి డబ్బులు ఎవరికి ఊరికే రావు. ఇంకోటి భవాని అయితే 1,30,000 ఎలాగ 2 లక్షల దాకా వచ్చేలా ఉంది. ఇందాక ఈ బీరువాళ్ళకి ఆర్డర్ ఇద్దాం, దేవి నవరాత్రులు వస్తున్నాయి కదా, బీరువాలు బాగాలేదు చూడడానికి వీడియోలో మరి చూడు ఎలా ఉంది, వెనక్కి తిరగండి ఒకసారి. అది కొబ్బరిలో లేదు, సైకిల్ షాప్ వాళ్ళు మెకానిక్ షెడ్ ఎలా ఉంటుంది అలా ఉంది. ఇది బాగాలేదు చూడడానికి పొరుగు ఊరు నుంచి 500-600 మంది బాగానే వస్తారని బీరువాలు చెప్తాం బాగానే. కిందది 50,000, పైది 50,000, లక్ష రూపాయలు బీరువాళ్ళకి అవుతుందన్నారు. ఇందాక వచ్చి కొలతలు కొలుచుకు వెళ్ళారు. 2 లక్షలు 2 లక్షలు చేసేద్దాం భవాని అయితే.
చేశాను చేశాను.
ఇప్పుడు 1,30,000 భవాని. నిజంగా ఇవ్వాలమ్మా డబ్బులు. 1,30,000 ఎవరు పాట? రాముడు భవాని కదా, రాముడు భవాని పాట 1,30,000.
ఒకటోసారి.
గౌరీమాత గారు ఏంటి రాముడికి ఇచ్చేస్తుంటే మీకు హక్కు లేదా? మీకు ధైర్యం లేదా? మీకు ధైర్యం లేదా? మీ ఆయన గారు ఫోన్ చేయాలా? నెంబర్ ఉందా? 1,30,000 అమ్మా గౌరీమాత గారి పాట చెప్పండి అమ్మా. రాముడు భవాని కదా, 1,30,000 రాముడు భవాని. వెనకాల పాడాలి అందరూ. లక్ష్మీమాత గారి పాట 2 లక్షలు. చెప్పండి ఒకటి ఒకసారి. వచ్చేసినాయి భవానీ మిక్స్ 2 రోజులు కవర్ అయిపోయింది, బీరువాళ్ళు కవర్ అయిపోయింది.
డబ్బు
2 లక్షలు చెప్పండి ఒకటి గట్టిగా. లక్ష్మీమాత గారు ఇంకా అయితే డౌటే లేదు, వ్యాపారం బాగుంది కాబట్టి అన్నీ ఇచ్చేస్తారు. దేవినవరాత్రులు ముందే పూర్తి అయిపోతాయి. 2 లక్షలు. ఒకవేళ డబ్బులు ఒకవేళ లేట్ చేసినా భోజనాలు వండి తెప్పించేద్దాం. 2 లక్షలు శ్రీ విజయదుర్గ క్యాటరింగ్ లక్ష్మీమాత గారు 2 లక్షలు ఒకటోసారి.
క్యాటరింగ్
ఏమంటే కాకినాడ నుంచి రాజమండ్రి నుంచి మన పూజ చేసుకున్న వెంకటరెడ్డి గారు వాళ్ళ అల్లుళ్ళు వచ్చారు.
మూడోసారి.
మీరు కూడా వాడుకోవచ్చండి. ఫోన్పే చేద్దరు కానీ పర్లేదు, లేదా చెక్ రాసి ఇచ్చినా పర్లేదండి. పాడినమ్మా ఏమన్నా 2 లక్షలు లక్ష్మీమాత గారి పాట.
2 లక్షల 2 లక్షల 100.
2 లక్షలు ఒక 100. సత్యరెడ్డి గారిని చూస్తుంటే ఒకటి జ్ఞాపకం వచ్చిందండి నాకు. సత్యరెడ్డి గారిని చూస్తుంటే ఒకటి జ్ఞాపకం వచ్చింది. ఏంటంటే అది ఆ 100 మాత్రం వదులుతలేదు ఆయన. ఒక రాజ్యంలో వర్షాకాలం బాగా వర్షాలు పడుతున్నాయంటే పొలోమని వర్షం వచ్చేస్తూ ఉంటే నదులు ఇవన్నీ కూడా పొంగిపోతున్నాయి. ఒక పల్లం ఏరియా అంతా కూడా మునిగిపోయే అవకాశం ఉందని చెప్పి ఆ మహారాజు గారు ఏం చేశారంటే ఆ పల్లంగా ఉన్న ఏరియాని అంతా కూడా ఎత్తుగా ఉన్న ప్రదేశానికి కుటుంబాలన్నీ కూడా ఖాళీ చేయించి తీసుకెళ్లిపోయారట. అక్కడ అటు ఎవరినైనా వెళ్ళనివ్వకుండా, ఎందుకంటే ఆ యొక్క నది ఆ వర్షాలకి విపరీతంగా ప్రవహిస్తూ ఉంది. ఎప్పుడైనా ఆ గట్టు తెగిపోయి ఊరంతా పోయే అవకాశం ఉంది, మునిగిపోయే అవకాశం ఉంది, ప్రాణ నష్టం జరుగుతుందని చెప్పి ఆ యొక్క రాజుగారు ఏం చేశారంటే కొంతమంది భటుల్ని కాపలా పెట్టి ఎవరిని ఇటేపుకి వెళ్లకుండా కాపలా కాయించి ఆ యొక్క రక్షణ ప్రజలు అని చెప్పి చూస్తున్నారు. చూస్తూ ఉంటే బాగా నది విపరీతంగా పొంగి పొర్లుతూ ఉంది. ఏ నిమిషాలైనా గట్టు తెగిపోయి ఆ గ్రామం మునిగిపోయే అవకాశం ఉంది. ఎత్తు మీద సురక్షంగా ఉన్న ప్రజలందరూ కూడా బాగానే ఉన్నారు. అందులో ఒక 9 సంవత్సరాల కుర్రోడు ఆ ఊర్లోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాడట. మునిగిపోయే ప్రమాదం ఉన్న ఊర్లోకి వెళ్ళిపోతుంటే అక్కడ బొట్లాపి, ఎందుకు వెళ్తున్నా, అలా వెళ్ళకూడదు, అక్కడ ప్రమాదం జరిగే అవకాశం ఉంది, రాజుగారి ఆజ్ఞ వెళ్ళకూడదన్నారట. అలాగే అని చెప్పి గబాలు పరిగెట్టిపోయాడట. మళ్ళీ అన్న గట్టిగా పట్టుకుని తీసుకొచ్చి ఎందుకు వెళ్తున్నావు నువ్వు అంటే, ఏమీ లేదు, నిన్న అక్కడ పశువులు మేపాను నేను, గేదెల్ని ఆవుల్ని మేపాను. ఆ మేపినప్పుడు నాది ఒక అర్ధ రూపాయి అక్కడ పడిపోయింది. ఎంత పడిపోయిందండి?
అర్ధ రూపాయి.
అర్ధ రూపాయి పడిపోయింది. ఆ అర్ధ రూపాయి తెచ్చుకోవడానికి వెళ్తున్నాను అన్నాడు. ఓరి అమ్మ, ఇక్కడ అర్ధ రూపాయి కోసం ప్రాణం పోగొట్టుకుంటావా ఉండని చెప్పి ఆ భటుడు జేబులోంచి 5 రూపాయలు తీసాడట. 5 రూపాయలు తీసి అర్ధ రూపాయి వదిలి 5 రూపాయలు అట్టుకు వెళ్ళిపోన్నాడు. అలాగే అని చెప్పి ఆ 5 రూపాయలు తీసుకుని కొంత లెక్క అటు వెళ్ళి మరలా కొద్దిసేపు అటు ఇటు చూసి మళ్ళీ పోతున్నారట. మళ్ళీ పోతుంటే మళ్ళీ పట్టుకుని, ఎరా మళ్ళీ వెళ్తున్నావు ఏంట్రా అంటే, అదే నా అర్ధ రూపాయి గురించి అంటున్నాడు. ఇందాకే కదా 5 రూపాయలు ఇచ్చాను, నీకు చాలేదా అని చెప్పి మళ్ళీ 100 రూపాయలు ఇచ్చాడట. 100 రూపాయలు ఇస్తే ఆ 100 రూపాయలు తీసుకుని మళ్ళీ ఒక 5 నిమిషాలు అటు ఇటు తిరిగి మళ్ళీ వెళ్తున్నాడు. అమ్మో వీడు ఎలా కాదు, వీడిని రాజుగారి దగ్గర తీసుకెళ్లాలని చెప్పి మళ్ళీ రాజుగారి దగ్గర తీసుకెళ్లారు. రాజుగారు మేము ఎంత చెప్పిన కుర్రోడు వింటలేదండి, వెళ్ళిపోతున్నాడు. 5 రూపాయలు ఇచ్చామంటే కాదన్నాడు, 100 రూపాయలు ఇచ్చా కాదన్నాడు, 1000 రూపాయలు ఇచ్చినా సరే అట్టే పోతున్నాడు, అర్ధ రూపాయి కోసం కొంచెం మీరు చెప్పండి రాజుగారు అన్నాడు. అంటే ఆ కుర్రోడు చూసి ఏంట్రా అంటే, అదేంటి అర్ధ రూపాయి గురించి తెచ్చుకుందామని, నీ అర్ధ రూపాయి నువ్వు మర్చిపోవా, 1000 రూపాయలు ఇచ్చారు కదా అంటే, అదే ఇచ్చారండి రాజుగారు ఇచ్చారు అన్నాడు. మరి సరే నీకు సరిపోదా అంటే చాలదండి అన్నాడు. సరే ఒక పని చేస్తాను అయితేనే నీకు అర్ధరాజ్యం రాసి ఇచ్చేస్తాను, ఆగుతావా అని అడిగాడట. అప్పుడు అన్నాడంటే, నిజంగా అర్ధరాజ్యం రాసిస్తారా రాజుగారు అన్నాడు. నిజంగా రాసిస్తాను అన్నాడు. అయితే అర్ధరాజ్యం రాస్తాను, అర్ధ రూపాయలు అయిపోయి రాయండి అంటున్నాడు. అది అర్ధరాజ్యం రాసిన అర్ధ రూపాయలు వదులుతలేదు. అలాగే 2 లక్షలైనా సరే నేను 100, 2 లక్షలైనా 100. భావనే సుభాష్ భావనే, మా చెల్లి మెలుకుందా పడుకుందా?
మెరుగుగా ఉన్నారండి.
2 లక్షలు
మాట్లాడతలేదండి మరి.
చూడు మరి 2 లక్షల ఎంతండి? 2 లక్షలు ఒక్క ఉందా సత్యరెడ్డి గారి పాట?
సత్యరెడ్డి గారికి ఇచ్చేయండి, కష్టపడుతున్నారు వారం వారం గోవిందనామాలు చెప్తున్నారు.
చెప్పండి. శ్రీ ఆదిపరాశక్తికి 2 లక్షల ఇద్దరు రెండు దంపతులు ఇద్దరు 2 లక్షల 100కు ఒకటోసారి, రెండోసారి, మూడోసారి చెప్పలు పట్టలేదు. శ్రీ ఆదిపరాశక్తికి.
జై.
మీ అబ్బాయి ఉన్నాడండి ఇంటికాడ. ప్రతి సంవత్సరం దేవి నవరాత్రులు 9 రోజులు వస్తాయి. కానీ ఈ సంవత్సరం ఏమైందంటే 11 రోజులు వచ్చింది. ఎంత అదృష్టం చూడండి. ఇంకో 2 రోజులు అమ్మవారిని పూజించే భాగ్యం, భవానీలకు భిక్షను పెట్టే భాగ్యం, ఎంత అదృష్టం చూడండి. 11 రోజులు ఎప్పుడు రాదు, ఈ సంవత్సరం వచ్చింది. 9 రోజులకి భవానీల భిక్ష నిమిత్తంగా పేర్లు ఇచ్చారు. ఇంకో 2 రోజులు ఖాళీ ఉంది. ముగ్గురు కలిసి పెట్టుకుంటే 17,000 17,000 17,000 అవుతుంది. ఇద్దరు పెట్టుకుంటే 25,000 25,000 అవుతుంది. ఇటువంటి అదృష్టం మరి ఎక్కడెక్కడి నుంచి అంటే ద్వారపూడి, తాపేశ్వరం, రామవరం, పేరా రామచంద్రపురం, దుప్పలపూడి, రామవరం, మహేంద్రవాడ, ఇలా అన్ని గ్రామాల నుంచి 500 మంది భవానీలు వస్తున్నారు.
లక్ష్మీ లక్ష్మీ
మరి పుణ్య కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా జరుగుతుంది. ద్వారపూడిలో అన్నదానం జరుగుతుంది అక్కడ గుడి దగ్గర. అంటే మామూలుగా సాంబారు ఒక ఏదో కూర ఉంటది, ఆ పెరుగు కూడా పలసగా ఉంటది అని చెప్పి ఆ ద్వారపూడి నుంచి ఆ భవానీలు ఏం చేస్తారంటే 70-80 మంది ప్రత్యేకంగా ద్వారపూడి నుంచి ఇక్కడికి వచ్చేస్తూ ఉంటే అక్కడ ఆలయ అర్చకులు అడిగితే ఏంటి ఎలాగవుతుందంటే పొలమూరు చాలా బాగా పెడుతున్నారు అది ఇది అని చెప్తే ఆలయ అర్చకులు కూడా పోయిన సంవత్సరం వచ్చారండి. ఇక్కడ ప్రధాన అర్చకులు 6 వచ్చారండి. ఇక్కడ చూద్దాం ఇంతమంది భవానీలు తీసుకుపోతున్నారు, అక్కడ ఏం పెడుతున్నారు ఏంటో అని చెప్పి చాలా మంది కొంతమంది తెలియక పాపం మన సత్సంగంలో 50,000 తీసేసుకుంటున్నారు. అంత అవుద్ది ఆకి 50 రూపాయలు 40 రూపాయలు అవుతే అంతా మిగిలిపోద్ది అంటే అంతా మిగిలిపోతే మాకేం అవసరం లేదమ్మా, అమ్మవారి దేవుళ్ళు అందరూ వ్యాపారాల్లో బాగానే ఉన్నాం. నిజంగా ఖర్చు అయ్యడానికి ఉల్లిపాయ వేయకూడదు, జీడిపప్పే ఆ యొక్క పేస్ట్ చేసి వేస్తారమ్మా. అందులో పోయిన సంవత్సరం జీడిపప్పు వచ్చాక 36,000 అయిందమ్మా. ఎలాంటి కనపడి నెయ్యి ఇలా అన్ని కూడా రుచికరమైనవి, క్వాలిటీ పలావ్ బియ్యం అన్ని కూడా అంత బాగా ఎందుకు పెడుతున్నామంటే ఏదన్నా చేస్తే గట్టిగా చేయాలి, నిండుగా చేయాలి, తృప్తిగా చేయాలి అనేటువంటి ఉద్దేశంతో మనం భవానీల భిక్ష ఎక్కువైనా సరే ఇలా పెడుతున్నాం. అలాగే భక్తులు కూడా ఎంతైనా సరే ఇస్తామని చెప్పి ముందుకు వస్తున్నారు. మరి ఇంకా 2 రోజులు కూడా పూర్తి అయిపోతాయి అమ్మవారి అనుగ్రహంతో. మన అనితమాత గారికి మరి సత్యరెడ్డి గారికి ఈ లడ్డు ఇచ్చేద్దాం అమ్మ. 2 లక్షలు ఫోన్ పే చేస్తారు. ఫోన్ రండి. ఏం బాబా లడ్డు ఇవ్వడానికి సార్ రండి మీరు.
మొగిలేరా?
అయినా 2 లక్షల 100 రూపాయలు, రూపాయి కాదు పాడారు.
100 రూపాయలు.
2 లక్షలు ఫోన్ పే చేస్తారట, ఇంకో 200 ఇచ్చారు. లడ్డు ఇచ్చేద్దామండి, ఎందుకంటే సమయం లేదు.
శ్రీ గణేష్ మరి నాన్న అబద్ధమాడేనా? అమ్మవారి దగ్గర పెట్టిన లడ్డు అన్నాడా కట్టేరా?
ఓకే. ఎర్రబాణి ఎంత చెప్పు.
2,00,100 రూపాయలు సరస్వతి మాత గారు.
బాబు ఎర్రబాణి చెప్పు చెప్పు.
రావణ భవాని లేరా?
2,00,200.
పాడు మరి. ఎందుకంటే వినాయకుడికి లడ్డు పాట పడుతున్నారు, ఈ డబ్బులు సరిపోవట్లేదు. విజయవాడ వెళ్ళి బాగా లైన్లు పెంచుకుని సంపాదించాలని. విజయవాడ నుంచి వీరరామరెడ్డి భవాని ఎంతమ్మా?
2,10,000 అండి.
ఎంత?
2,10,000 10.
2,00,100 సత్యరెడ్డి గారు.
2,10,000 అండి.
2,10,000 వీరరామరెడ్డి భవాని పాట. ఒకటోసారి. నేను సుబ్బలక్ష్మి మాత గారు మీరే ఉన్నారు ఇంకా దాటించాలండి సత్యరెడ్డి గారు, పర్లేదు అంత బాగుండా ఓకే అండి అమ్మవారి కంటే. 2.30 సుబ్బారెడ్డి పాట. వీరారెడ్డి మన సుబ్బారెడ్డి భవన్ 2,30,000. వీరారెడ్డి లైన్లో ఉన్నావా? ఏ మాత ఉందా ఏంటి పక్కన?
ఉన్నానండి, ఉన్నాను.
ఇంకా మాట్లాడుతుంది చెప్పు మరి. వీరారెడ్డి
హలో.
చెప్పవని సిగ్నల్ లేదా ఏంటి? అలా నటించేస్తున్నావు పక్కన ఆవిడ ఉందమ్మా. సరే అమ్మా. సుబ్బారెడ్డి వీరారెడ్డి 2,30,000
నాదండి 2.30.
మీదా? సుబ్బారెడ్డి బాగున్నా, సారీ సార్, ఈ ఫోన్లో కంప్యూటర్ వచ్చేస్తుంది. 2,30,000 సుబ్బారెడ్డి భవాని. వీరారెడ్డి సైలెంట్ అయిపోయి ఉంటే అర్థమైపోయింది అక్కడ. కాదా? అనంతలక్ష్మి మాత గారు 3 లక్షలు. గట్టిగా చెప్పలేదు, 3 లక్షలు ఒకటోసారి 3 లక్షలు. లక్ష్మీనారాయణ రెడ్డి గారు తెగ మురిసిపోతున్నారండి ఇక్కడ ఊరుకుని. 3 లక్షలు అయిపోయింది. 3 లక్షలు చాలా చెప్పాలంటే పర్లేదు, లేకపోతే మీరు చిన్న సిగ్నల్ ఇస్తే ఆవిడ వాడేస్తారు. రావణ భవాని 3 లక్షలు. ఎవరు?
చండంకరండి.
సంధ్యంగారెడ్డి భవాని గారు 3,25,000. ఒకేసారి చెప్తే చూడండి.